హలో Indian Foodie Lovers, ఇవాల్టి స్పెషల్ చికెన్ పచ్చడి. నాన్ వెజ్ పచ్చళ్ళ పేరు వింటే చాలు నోట్లో లాలాజలం ఊరుతుంది. మరీ ముఖ్యంగా చికెన్ పచ్చడి అంటే నాన్ వెజ్ లవర్స్కు ఎంతో ఇష్టం. అయితే ఈ పచ్చడిని ఇంట్లోనే సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. Let's start. ముందుగా నాన్ స్టిక్ ప్యాన్ తీసుకోండి. అందులోనికి శుభ్రంగా కడిగిన chicken తీసుకోండి. సుమారుగా 1 కేజీ ఉంటుంది. ఇప్పుడు ఇందులోనికి పావు టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి chicken ముక్కలోని నీరు ఇంకిపోయే వరకు మధ్య మధ్యలో కలుపుతూ మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. అయితే ఈ ముక్కలు ఉడికేందుకు టైం చాలా పడుతుంది. ఈలోపు మరో స్టవ్ మీద ప్యాన్ పెట్టి పావు టీ స్పూన్ జీలకర్ర, 2 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ మెంతులు, 2 ఇంచుల దాల్చిన చెక్క, 2-3 యాలకులు, 5-6 లవంగాలు వేసి లో ఫ్లేమ్లో దూరగా వేయించి చల్లారిన మసాలా దినుసులను మిక్సీ జార్లోనికి వేసి మెత్తగా పొడి చేసి పక్కన పెట్టుకోవాలి. chicken ముక్కలు ఉడికి నీళ్లు పోయిన తర్వాత మరో ప్యాన్లో పావు లీటర్ ఆయిల్ తీసుకోండి. నువ్వుల నూనె లేదా పల్లి నూనె కూడా యూజ్ చేసుకోవచ్చు. నేను పల్లి నూనె తీసుకుంటున్నాను. ఆయిల్ కొంచెం కాగిన తర్వాత chicken ముక్కలు వేసి ఫ్రై చేసుకోవాలి. chicken ముక్కలు వేగుతున్నప్పుడు కరివేపాకు వేసి మగ్గించాలి. అయితే ఇక్కడ చికెన్ను జస్ట్ లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయిస్తే సరిపోతుంది. ఎక్కువసేపు ఫ్రై చేస్తే ముక్కలు గట్టి పడుతుంది. కాబట్టి ముక్క లైట్గా వేగిన తర్వాత 2 టేబుల్ స్పూన్లు ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ మగ్గించాలి. అల్లం పేస్ట్ chicken ముక్కలు మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయాలి. ఆ తర్వాత అందులోనికి ముందుగానే గ్రైండ్ చేసుకున్న మసాలా పొడి, 200 గ్రాముల కారం, 50 గ్రాముల ఉప్పు వేసి బాగా కలుపుకోవాలి. ఉప్పు కొద్దిగా తక్కువైతే టేస్ట్ చూసిన తర్వాత అవసరమైతే కలుపుకోవచ్చు. ఈ మిశ్రమాన్ని పూర్తిగా చల్లార్చుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత సగం నిమ్మకాయ రసం వేసి కలిపి జాడీలో స్టోర్ చేసుకుంటే చికెన్ పచ్చడి రెడీ. గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే చికెన్ పచ్చడి పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే నిమ్మరసం పిండుకోవాలి. కొంచెం వేడి మీద కలిపిన పచ్చడి చేదు వచ్చే అవకాశం ఉంటుంది. అంతేనండి, ఇంట్లోనే గుమగుమలాడే చికెన్ పచ్చడి రెడీ అయిపోయినట్లే.